అందరికీ నమస్కారం, వేగా న్యూస్ కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్. కాకినాడ జిల్లా పిఠాపురంలోని శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానం పాలక వర్గాన్ని వైశ్యులకే కేటాయిస్తామని ఎన్నికల వేళ జనసేనాని పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చిన ప్రకారం తమకు పాలక వర్గాన్ని కేటాయించాలని, అలా కుదరని పక్షంలో కనీసం పాలకవర్గంలో సభ్యులుగానైనా తమకు స్థానం కల్పించాలి అని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యులు కొణిదెల పవన్ కళ్యాణ్కు శ్రీపాద శ్రీవల్లభ ఫౌండర్స్ సేవా ట్రస్ట్ లీగల్ అడ్వైజర్ ప్రముఖ న్యాయవాది కుసుమంచి వీర్రాజు, మేనేజింగ్ ట్రస్టీ పైండా శ్రీరామ్మూర్తి, సభ్యులు తదితరులు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సాలగ్రామ పాపయ్య శాస్త్రి, భాగ్యలక్ష్మి, పైండా రమాదేవి, కోటా సత్యధర్మరాజు, నాళం అనసూయ, పైండా బాబు తదితరులు పాల్గొన్నారు.
లేదు, వాళ్ళ మీద కోపం లేదు. కానీ ఈ పత్రికా ముఖంగా రిక్వెస్ట్ చేస్తున్నాం, గుర్తించండి మమ్మల్ని. మేము ఉన్నాం, మేము ఫౌండర్స్ ఉన్నాం, మా ఫ్యామిలీస్ ఉన్నాం, మేము కష్టపడ్డాం, మాకు హక్కు ఉంది. మేము అడుగు అడిగితే గానీ అమ్మాయినా పెట్టదంటారు కదా, అలాగా ఎమ్మెల్యే గారిని డిప్యూటీ సీఎం అడిగితే గానీ పెట్టరు కాబట్టి మేము అడుగుతున్నాం. న్యాయం చేస్తారో చేయరో ఆయన విశేషంగా వదిలేస్తాం. మా ఆయన ఇవ్వలేదని ఆయన మీద కోపం పెట్టుకోం. బీజేపీ వారి మీద కూడా టీడీపీ వారి మీద మా అడగడం మా హక్కు కాబట్టి మేము అడుగుతున్నాం. అడిగినా అడగకపోయినా మేము సేవ చేస్తాం. దేవుడి దగ్గరికి వెళ్తాం, దర్శనం అంటే జన్మతా మేము బ్రాహ్మణ్స్ వైశ్యస్ కాబట్టి ఎంతోమంది భక్తి ఉంటుంది. మా పెద్దల ద్వారా మా తాతలు వంశీకుల ద్వారా వచ్చింది. ఇది చెప్పాలి, చెప్పి ఇక్కడ జరిగే విషయాలు ఎంత ఫండ్ వస్తుంది, ఎన్ని కార్యక్రమాలు ఇవన్నీ చెప్పి ఫైనల్ గా మా రిక్వెస్ట్ కూడా చెప్పాలని. ఆయన ఇచ్చిన ఇవ్వకపోయినా మీ ట్రస్ట్ ఇలా ఉంటది, కార్యక్రమాలు చేస్తాం, గుళ్ళోకి వెళ్తాం, మనం మా పెద్దల ఆశీస్సులు ఉంటాయి, దీపావళి వల్ల కూడా త్వరగా ఉంటుంది. ఈ రోజు పదవి ఇచ్చినా, మెంబర్ ఇచ్చినా, ట్రస్ట్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఈ కార్యక్రమం ట్రస్ట్ ఎప్పుడు ఉంటుంది శాశ్వతం. మా తర్వాత మా పిల్లలు కూడా రన్ చేస్తారు, ఆ నమ్మకం మాకు. అంటే మేము కూడా ఫండ్ వేసుకుంటాం, అందరూ క్రియేట్ చేస్తాం.
లక్షల రూపాయలతో దేవాలయంలో సెంట్రలైజ్ చేసి చేయించాం దేవాలయం. ఆ ఆ కార్యక్రమానికి ట్రస్ట్ మెంబర్స్ అందరూ కూడా ధన సాయం చేశారండి. అందరితో చందా రూపేణ వసూలు చేసి సెంట్రలైజ్ చేసి చేసి పైన సోలార్ వేసాం.
ఈ సంవత్సరం చేసిన ప్రాజెక్ట్ లో ఏసీ, సెంట్రల్ ఏసీ ఆల్ అన్న పెద్ద ప్రాజెక్ట్ అండి. అలాగే లాస్ట్ ఇయర్ ఈ గుడికి ప్రధాన పురోహిత్ గారు ఏమన్నారంటే, ఉత్సవాలు జరిగినప్పుడు విగ్రహాలు చాలా చిన్నగా ఉంటున్నాయి, రథం పెద్దదిగా ఉంది, విగ్రహాలు చాలా చిన్నగా ఉంటున్నాయి అంటే మేము మా ఫ్యామిలీ మెంబర్స్ తరఫున సిపాసి వాళ్ళ విగ్రహం పెద్ద చేయించాము, పంచలోహాలు మేము చేయించగానే పిఠాపురంలో కొంతమంది దత్తాత్రేయ చేయించారు, కర్ణాటక బెంగళూరు వాళ్ళు వచ్చి నృసింహ సరస్వతి చేయించారు. ఇప్పుడు మూడు జయించులకి మూడు విగ్రహాలు ఉన్నాయండి పెద్ద రథానికి సరిపడిన విగ్రహాలు, పెద్ద విగ్రహాలు. అది పెద్ద, అది ఒకటి ప్రాజెక్ట్.
అటువంటిది ప్రేమ ఉందంటారా? అక్కడ అర్పించారు.
ఎండోమెంట్లోకి వెళ్ళిన తర్వాత?
అంటే దుర్వినియోగం జరుగుతుందో లేదో మనకు తెలియదు, కానీ ఇన్కమ్ అంతా గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది. మంచి ఇన్కమ్ వస్తుంది, భక్తులు పెరిగారు, ఇది వరకు రాబడి పెరిగింది, అభిషేకాలు డబ్బు వస్తున్నాయి, పల్లకి సేవ వస్తుంది, అన్నదానం డబ్బు వస్తుంది. కానీ ఈ commission of endowments account D C అకౌంట్కి అక్కడి నుంచి మళ్ళీ అప్రూవల్ రావడం కష్టం అవుతుంది. ఈ డబ్బు అంతా అక్కడ జమ అయిపోతుంది అనుకోండి, అక్కడి నుంచి మళ్ళీ ఏం కావాలన్నా గ్రాంట్ అడగవలసి వస్తుంది. ఇది వరకు అలా కాదు, మన చేతిలో ఉన్న మన డబ్బు మనమే ఖర్చు పెట్టేవాళ్ళం, డబ్బు మన దగ్గరే ఉండేది, అభివృద్ధి బాగా జరిగింది. ఇప్పుడు ఇన్కమ్ ఎంత వచ్చినా సరే ఎండోమెంట్స్ అకౌంట్ లోకి వెళ్ళిపోతుంది. అక్కడ మళ్ళీ తీయాలంటే వాళ్ళ పర్మిషన్స్ ఈవో రాసి పెట్టాలి, అది కష్టం అవుతుంది.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.